యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాం అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ముస్లిం సంఘాల పేరుతో, మత పెద్దల పేరుతో ఫలానా ప్రభుత్వానికి మా మద్దతందా ఉంది, ఫలానా ప్రభుత్వానికి ముస్లిం సోదరులందరూ ఓట్లు వేస్తారు అని చెప్పు చెప్పుకునే విధంగా కొన్ని స్టేట్మెంట్ అనేవి వెలువడుతున్నాయి. అయితే ఈ సందర్భాన రాజకీయ శ్రేణుల్లో ఏదైతే వాదోపవాదాలు జరుగుతాయో, కాదు మీ పార్టీ కంటే కాదు మా పార్టీకి కాదు ఆ సంస్థ గొప్పదంటే కాదు ఈ సంస్థ చిన్నది, లేదా ఆ ముస్లిం మత పెద్ద గొప్ప అంటే కాదు కాదు ఆ ముస్లిం మత పెద్ద దిబ్బ అనే మాటలు వస్తున్నాయి. అయితే ఈ పరిస్థితులు ఉత్పన్నం అవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తెదేపా బీజేపీ పొత్తు ఏదైతే ఉందో ఆ మతతత్వ పొత్తు వైపు కూడా కొంతమంది మత పెద్దలు ఏదైతే వారికి ఓట్లు వేయమని అడగడం, లేదా కొంతమంది కృత్రిమంగా మత పెద్దలు వచ్చి వారికి సహకరిస్తున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏముండదు, బీజేపీ ఒకవైపు తెదేపా ఒకవైపు అని చెప్పే ప్రయత్నంలో భాగంలోనే ముస్లిం మత పెద్దలు వాళ్ళని బీజేపీ పొత్తుతో ఉన్న పార్టీని వారికి ఓట్లు వేస్తారు, ముస్లిం సంఘాల మద్దతు అని చెప్పి చెప్పుకునే ప్రయత్నంలో కొంతమంది ఇతర రాష్ట్రాల నుండి మత పెద్దలను కూడా తీసుకొచ్చి ఏదో పెద్ద భారతదేశ స్థాయి మత పెద్దలు కూడా ఫలానా వారికి ఓట్లు వేయమని చెప్పారని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ మన సమాజానికి మరియు రాజకీయ పార్టీల నాయకులకు, అక్కడున్న ఏదైతే ఓటర్లు ఉన్నారో లేదా అయితే వారి పార్టీల కార్యకర్తలు ఉన్నారో వారందరికీ నేను ఒకటే నేను నా నా తరఫు నుంచి మనవి చేయదలుచుకున్నాను. దయచేసి మత పెద్దలను, మత గురువులను రాజకీయాల్లోకి లాగకండి. మత పెద్దలు, మత గురువులు ఏదైనా అభిప్రాయం లేదా ఏదైనా సిద్ధాంతం ఏదైనా వారి తరఫు నుండి ఒక ప్రకటన చేస్తే ఆ ప్రకటనని మనం ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. మీ అందరికీ తెలిసిందే, ఫలానా వ్యక్తి చెప్తే ఎంపీ ఓట్లందరూ ఒకే వారికి, ఫలానా వ్యక్తి చెప్తే ఎమ్మెల్యే ఓట్లందరూ ఒకే వారికి వేసేసేదైతే ఆ మంత్రదండం ఎవరి దగ్గరైనా ఉంటే నాకు తెలిసి భారతదేశం మొత్తంలో ఎక్కడెక్కడైతే బీజేపీ ఉందో అక్కడ బీజేపీ గెలిచేదే కాదు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఏమిటంటే, మత పెద్దలు ఏదైతే వారి తరఫు నుండి వాళ్ళు ఈ పార్టీకి ఫలానా పార్టీకి మా మద్దతు అని చెప్తారో అది గౌరవప్రదంగా వారికి కూడా స్వేచ్ఛ ఉంది, రాజ్యాంగం హక్కు కల్పించింది. ఫలానా మత పెద్దలు ఫలానా రాజకీయ పార్టీ అంశం మాట్లాడకూడదు అని ఎక్కడా లేదు. కాకపోతే ఇప్పుడు భారతదేశం యావత్తులో జరుగుతున్న ఎన్నికలు ఏవైతే పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయో మరీ ఎక్కువగా ప్రాముఖ్యత సంతరించుకుని ఉంది. దానికి కారణం ఏమిటంటే బీజేపీకి వ్యతిరేకంగా చాలామంది నార్త్ సైడ్లో ఏ విధంగా అయితే ఉద్యమాలు, ఏ విధంగా అయితే ప్రజల్లో ఒక మార్పు అనేది, ఒక రెవల్యూషన్ అనేది కనిపిస్తుంది. అదేమిటంటే బీజేపీకి ఓటు వేయకూడదు, బీజేపీ కూటమికి కూడా ఓట్లు వేయకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మత పెద్దలు కూడా ఎందుకు మాట్లాడుతున్నారు, మత పెద్దలను తీసుకొచ్చి మాట్లాడితే ఎందుకు మా వీరి మద్దతు మాకే, ముస్లింల మద్దతు మాకే అని చెప్పుకోవడానికి కారణం అంటే, ఇప్పుడు భారతదేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే నల్ల చట్టాలు వస్తున్నాయి, ముస్లిం మైనార్టీ ఎస్సీ ఎస్టీల మీద దాడులు జరుగుతున్నాయి, మసీదుల మీద దాడులు, madarsa ల మీద దాడులు, మరియు ఏదైతే నల్ల చట్టాలు, మరీ ముఖ్యంగా యూసీసీ కానీ, ఎన్ఆర్సీ కానీ, సిఏఏ కానీ, లేదా ఇమాం మౌజన్ గౌరవ వేతనాలు, ఇలా ఎన్నో అంశాలు ఉన్నాయి. ఈ అంశాలన్నీ మత పెద్దలతో ముడిపడి ఉన్నవి. అయితే ఇటువంటి సందర్భాన మత పెద్దలు వచ్చి ఒకవేళ మద్దతు తెలిపితే, లేదా మత పెద్దలు వచ్చి ముస్లింలకు ఫలా పార్టీతో స్వేచ్ఛ లభిస్తుంది, ఫలా పార్టీతో పరిరక్షణ లభిస్తుంది, ఫలా పార్టీతో వారికి అభివృద్ధి జరుగుతుంది, సంక్షేమ పథకాలు అందుతాయి అని చెప్తే ఓట్లు వేస్తారేమో, లేదా అదొక పాజిటివ్ పాయింట్గా అవుతుందేమో అని చెప్పి రాజకీయ సర్కిల్స్లో ఇలా మత పెద్దలను తీసుకొని వస్తున్నారు. కావున ఇప్పుడు నేను మన ఏదైతే మొదట సామాజిక వ్యక్తులకు నేను చెప్పేది ఏంటంటే, మత పెద్దలు చెప్పిన అంశం మీకు నచ్చితే ఏదైతే కామన్ ఓటర్స్ ఉన్నారో మీరు వారు చెప్పిన విధంగా ఓట్లు వేయచ్చు. లేదా మీకు ఏదైనా పార్టీ నచ్చి, నాయకుడు నచ్చి, మీ నియోజకవర్గానికి సంబంధించిన సమీకరణాలు చూసుకొని ఓటు వేయాలనుకుంటా మీరు ఓటు వేసుకోవచ్చు, మీకు స్వేచ్ఛ ఉంటుంది. మరియు రాజకీయ పార్టీల నాయకులకు నేనేం చెప్తానంటే, దయచేసి మత పెద్దలలో కూడా ఆ పార్టీ ఈ పార్టీ అతను అని చెప్పి ఆ మత పెద్దలను, వారి విద్యాలయాలను లేదా వారి క్యారెక్టర్ను అసాసినేషన్ చేయడం అనే పని మాత్రం చేయకండి. మత పెద్దలు అన్నప్పుడు ఎన్నికల సమయాల్లో నేను ఏ విధంగా అయితే చెప్పానో, ముస్లింలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ముస్లింలు ఎదుర్కొంటున్న దాడులు, నల్ల చట్టాలు, తదితర రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు, వీటన్నిటిపై వారు స్పందించి ఫలానా పార్టీకి వేయమనడంలో తప్పులేదు, అది వాళ్ళకు కూడా స్వేచ్ఛ ఉంది, హక్కు ఉంది. కానీ మనం ఏదైతే విమర్శించాలో, మనం ఏదైతే వాళ్ళను ఖండించాలో అది తీరు పద్ధతి మనం అవలంబించుకోవాలి. ఎందుకంటే మత పెద్దలు అనేవారు ఎంత గొప్పవారంటే, ఇప్పుడు నన్ను మీరు చూడొచ్చు, గడ్డం పెట్టుకుని ఉంటే నేనేదో madarsa లో లేదా ఏదో మత పెద్దల దగ్గర విద్య నేర్చుకున్నాను కాదు, నేను ఒక బీకామ్, ఎంబీఏ, హెచ్ఆర్, ఎల్ఎల్బీ చేసిన వాడిని. కానీ నా డిగ్రీలను, నా నాలెడ్జ్ని, నాకున్న జ్ఞానాన్ని, నాకున్న పరిజ్ఞానాన్ని మరియు అనుభవాన్ని నేను మా మత పెద్దలు ఏదైతే madarsaలో పిల్లలు చదువుతారో నాకంటే ఎక్కువ గౌరవం వాళ్ళకి ఇవ్వాలని నేను అనుకుంటాను. ఎందుకంటే అది ఆధ్యాత్మికత, దానికి ఉన్న గొప్పతనం దేనికి లేదు. ఒక లాయర్, ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక పొలిటీషియన్, మంత్రి, సీఎం, పీఎం ఎవరైనా కానివ్వండి, మీరు చూస్తే మన పీఎం గారు సీఎంలు పోయి మత పెద్దల కాళ్ల మీద సాష్టాంగ ప్రమాణాలు చేస్తున్నాయి, లేకపోతే వాళ్ళ దగ్గర పోయి బ్లెస్సింగ్స్ తీసుకున్నాయి, ఆశీర్వాదాలు తీసుకునే సందర్భాలు ఉన్నాయి. అంటే అంత ప్రాముఖ్యత, అంత గొప్పతనం అనేది మత పెద్దలకు ఉంటుంది. అలానే మనం కూడా మత పెద్దలను గౌరవించాలి. ఇప్పుడు ఏదైతే విమర్శలు చేస్తున్నామో, ఏదైతే వారు చేస్తున్నారో, నేను దీంట్లో ఖండించదగ్గ తీరు ఒకటి ఏమిటంటే, దయచేసి మీరు ఏ పార్టీకైనా సహకరించుకోండి, కానీ బీజేపీని కానీ బీజేపీతో పొత్తున్న పార్టీలతో కానీ మీరు ఖచ్చితంగా అంటగాక మాకండి. ఎందుకంటే అది మత పెద్దలకు నేను మనవి చేసేది ఏమిటంటే, ప్రజల్ని మనవి చేశాను, రాజకీయ పార్టీలు మనవి చేశాను, మత పెద్దలకు సంస్థలకు కూడా నేను ఏమని మనవి చేస్తున్నానంటే, మీరు ఒకవేళ బిజేపి కూటమి వారికి మద్దతు తెలిపితే ఎంత అపహాస్యం అంటే, ఎంత దౌర్భాగ్యం, ఎంత అసలు బాధ బాధాకరమైన పరిస్థితి అంటే, మీరు ఏదైతే బీజేపీని నల్ల చట్టాలు తెస్తుంది, బీజేపీనే దాడులు చేస్తుంది, దానికి అనుబంధ ఆర్ఎస్ఎస్, విహెచ్పి, బజరంగ్ దళ్ అనే వాళ్ళు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామంటారు, ముస్లింల మీద యూసీసీ రుద్దుతామంటారు, ముస్లింల త్రిపుల్ తలాక్ కానీ ఏదైతే ఎన్ని చట్టాలు వాళ్ళైతే తెస్తున్నారో ఎన్ఆర్సీ, ఎన్పిఆర్, సిఏ కానీ వీటన్నిటికీ రూపకల్పన, వీటన్నిటికీ కర్త కర్మక్రియ బీజేపీ. అటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకున్న వాళ్ళని లేదా అటువంటి బీజేపీ పార్టీ వాళ్ళని ప్రోత్సహిస్తామనుకోవడం, ప్రోత్సహించాలనుకోవడం చాలా తప్పు. అయితే ఇక్కడ నేను మూడు అభ్యర్థనలు చేశాను, ఇటు రాజకీయ పార్టీలు, ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులకు, మరియు సమాజంలో ఓటర్ మహాశయులకు, మరియు ఏదైతే మత పెద్దలకు కూడా నా తరఫు నుంచి నేను మనవి మరియు సలహా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది.
आप तमाम जानते हैं कि ये जो andhrapradesh में खुसूसन इलेक्शन चल रहा है, इसमें यहाँ पर वाई एस आर सी पी अलग से और टीडीपी बीजेपी अलायंस चल रहा है। तो यहाँ पे आप तमाम जानते हैं कि टीडीपी बीजेपी के अलायंस को वोट डलवाने के लिए कुछ हमारे ही भाई उनकी नादानी समझे, मासूमियत समझे या उनकी इनफरादी मफाद परस्ती समझे, वो लोग अपने उलमा को और मशाइख को और जो भी मजहबी नाम से या फिर सोशल वेलफेयर के नाम से कोई अगर फलाही काम करते हैं, समाजी काम मुसलमान तंजीम से, तो वैसे तंजीमों को ले जाकर बीजेपी या चंद्रबाबू नायडू के पास पूरा हमारी ताईद इन्हीं को है कहकर ऐसे वीडियोस बना के वायरल कर रहे हैं। इससे तफरका कौम में आ जा रहा है। मैंने पहले ही बताया कि चंद्रबाबू नायडू के अलायंस की वजह से जो हालात रहते थे, बशीरुद्दीन बाबू खान मिनिस्टर वगैरह रिजाइन करते थे और बीजेपी टीडीपी को किसी हाल में कबूल नहीं करते थे, उस चीज़ को मिटाने और उस चीज़ को कम करके बताने और जैसा कि बाबू को पूरा मुसलमान की सपोर्ट है, ये साजिश तो की जा रही, लेकिन उलमा को कोई बुरा भला ना कहे, तनकीद का निशाना ना बनाए, अल्फाज का तलफ़्फ़ुज़ सही हो, उलमा ने जो राय रखी है उसको आप तो कबूल करना चाह रहे हैं, तस्लीम करना चाह रहे तो करिए, नहीं चाहते तो आप उसको खामोशी और सुकूत इख्तियार कर सकते हैं। लेकिन जैसा पॉलिटिकल पार्टी से एक दूसरे पर लान तान करते हैं, तंज करते हैं, वैसा तंज अल्लाह के वास्ते उलमा पे, मदर मदरसों पे या उनके दीनी दरसगाहों पे ना करे। इसलिए कि अल्हम्दुलिल्लाह आप जानते हैं कि उलमाए दीन जो अम्बिया के वारिस जैसे कहा जाता है, और उलमा ही हमको दुनिया और आखिरत की निजात का ज़रिया और हमको दीन का सही इल्म और सही समझ अता कर सकते हैं। उनके बिना तो दीन का जो बाब है या फिर हमारे दीन के लिए जो कुर्बानियाँ उन्होंने दी है, जो कुरान को जो तालीम दी है या हदीस के जो पाठ पढ़ाए हैं या फिर जो दीन का बका फलना फूलना, ये तमाम ये मदारिस और उलमाओं से ही हो सकता है। तो ऐसे उलमाओं को सियासत में खींच के, ये आर्जी है, कुछ दिन में इलेक्शन आते हैं जाते हैं, हुकूमतें बनती हैं, ये अलग बात है, लेकिन जब उलमा भी अपनी जानिब से कोई राय रखते हैं तो उसको आप अमानत समझ के आपके एतबार से अगर वोट देना है दीजिए, नहीं देना चाहते हैं तो आपकी मर्जी है, लेकिन अल्लाह के वास्ते उलमाओं को तंज का निशाना ना बनाए। एक दूसरे में अपनी ही कौम खींच खाच करना या बुरा भला कहना या एक दूसरे के गिरेबां पकड़ के लड़ना, गाली गलौज करना, ये तमाम चीज़ों को रद्द कर दें। उम्मीद करता हूँ कि आप लोग ऐसे काम अंजाम नहीं देंगे, क्योंकि इससे हमारी ही कौम का बुरा होता है और हम हम ही इसमें मजाक बनते हैं। हालांकि दो हज़ार चौबीस का इलेक्शन कितना ज़रूरी है आप तमाम जानते हैं कि दस्तूर को बचाने, शरीयत को बचाने, काले कानूनों के ख़िलाफ़ लड़ने और मसाजिदों की, मदरसाओं की, दीनी दरसगाहों की जिस तरह से आपको जो पाबंदियाँ आयत की जा रही, जो जुल्म व बर्बरियत हो रहा है, जो मासूमों की जान जा रही है, तमाम का जवाब लेने का इलेक्शन ये इलेक्शन है। तो अल्लाह के वास्ते ऐसे इलेक्शन में उलमाओं को घसीट के अगर उन्होंने कोई राय भी रखी, अगर उन्होंने कोई स्टैंड भी लिया, जैसे कि जमात उलमा हिंद, जमात इस्लाम हिंद, उनका स्टैंड वो रखते हैं, तो आपको पसंद है तस्लीम कीजिए या फिर सुकूत इख्तियार कीजिए, लेकिन इनको तनकीद का, तंज का निशाना ना बनाए। मैं आपका भाई एडवोकेट सादिक शेख, जज़ाकल्लाह, सलाम अलैकुम।